కొండగట్టు శ్రీ ఆంజనేయస్వామి దేవాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ ఆంజనేయ స్వామివారిని కోరుకున్నానని, తెలంగాణలో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే జరుగుతుందని, సర్వేకు ప్రజలంతా సహకరించాలని కోరారు.
తెలంగాణ వ్యాప్తంగా సమగ్ర సర్వే జరుగుతూ ఉంది. సర్వేకు ప్రజలంతా సహకరించాలని కోరుతాను. ఈ యొక్క సమాచార సేకరణ ద్వారా భవిష్యత్తులో తెలంగాణ ఎవరికైతే కార్యక్రమాలు రావడం లేదో, పథకాలు రావడం లేదో వాళ్ళందరికీ ఇచ్చే అవకాశం దొరుకుతుంది. పాతవి ఒక్కటి కూడా తొలగించకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా ఒకసారి సమాచారం అంతా వచ్చిన తర్వాత అర్హత కలిగిన వాళ్ళందరికీ సమాచారాన్ని సేకరించే అంశంలో సహకరించాలని కోరుతాను. ఎవరు కూడా దీనికి ఇలా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు, ఎవరు కొంత ప్రతిపక్ష ఎవరైనా అడ్డుకుంటే తగిన చర్యలు తీసుకోబడతాయన్న మాట మనవి చేస్తూ ఉన్నాను. అన్ని కార్యక్రమాలకు సంబంధించి ప్రజలతోటి మిగతా హామీలు కూడా ఇప్పుడున్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కొద్దిగా ఆలస్యమైన వచ్చే మార్చి తర్వాత అన్నీ కూడా ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ప్రజలంతా కూడా ఈ యొక్క ఉత్సవాల్లో సంవత్సరం మీ ప్రజాపాలన, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.